Director sir, respected principal sir, and whatever the faculty here and student community and parent community, thank you for coming here. I am very thankful to come to here. Thank you, thank you very much. So 2021, and we have entered in the NEET examination, that is academy, okay, BiPC stream. So in 2022 we got 5 seats, and 2023 we got 7 seats, and 2025 we got 9 seats, and today we have a overall 11 seats and 1 IIT seat we got. Okay, so thank you whatever the faculty community and what we have the student community and parent community for getting this much of results. Thank you very much. And myself, so this much of results. Yeah, Aziz sir and <laughs> IIT Kharagpur, from IIT Kharagpur. Okay, I am the physics faculty in the teaching experience around 25 years of experience. Now I have to come with our director sir, Srikanth Nimala, and our director madam, Priya madam. Okay, next our principal sir, Asin sir, I think you know very well, physics faculty is around 20, and the principal of Narayana institutions so many years. Okay, is around 35 years. Our Maladi sir, zoology faculty, is also around 30 years of faculty, and so many years, so many years. So college community has given so much of results in this year. Thank you. And now
College పెట్టి 21లో కాలేజీ పెట్టారండి. కాలేజీ పేరు వశిష్ఠ అని పెట్టారు. వశిష్ఠ అని పెట్టిన దగ్గర నుంచి ర్యాంకులు మామూలుగా రావట్లేదు, ఒక రేంజ్లో వస్తున్నాయి. నెక్స్ట్ ఈ సంవత్సరం ఏం చేశారంటే వశిష్ఠ వెలాసిటీ అని పెట్టారు. అంటే వెలాసిటీ పెంచారు కొద్దిగా. పెంచేసరికి అడ్వాన్స్ ర్యాంకులు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ వెలాసిటీ ఇలా కంటిన్యూగా పెంచుకుంటూ వెళ్ళాలని కోరుకుంటూ.
ర్యాంక్ సాధించిన స్టూడెంట్స్ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.
Release అయిన నీట్ 2025 రిజల్ట్ మా అకాడమీ నుంచి 11 మెంబర్స్కి నీట్లో ర్యాంకులు వచ్చాయి సార్. హైయెస్ట్ మార్క్స్ వచ్చేసరికి 542 అవుట్ ఆఫ్ 720కి. అలాగే ఐఐటి, మా స్టూడెంట్ ఐఐటి ఖరగ్పూర్లో సెలెక్ట్ అయ్యారండి ఈ సంవత్సరం, కె అక్షయ. ఈ సంవత్సరం అంతా కూడా బైపీసీ కానీ ఎంపీసీ కానీ మంచి రిజల్ట్ వచ్చాయి. ఇంత మంచి రిజల్ట్ రావడానికి కారణం మా టీచర్స్, మా లెక్చరర్స్, వాళ్ళందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. Okay sir.
ఫైనల్గా స్టూడెంట్స్కి, పేరెంట్స్కి, పరిసర ప్రాంతాల అందరూ చెప్పేది ఏంటంటే, శ్రీ వశిష్ఠ వెలాసిటీలో సీటు మీ పిల్లల భవిష్యత్తుకు route. Okay, thank you, thank you అనండి.
Result, so ఇంత రిజల్ట్ రావడానికి ఒకటే కారణం, ఫస్ట్ మా faculty, second parents, third one is students. తర్వాత వచ్చేసి ఈ డిజిటల్ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో మీరు చూస్తున్నారండి, డిజిటల్ బోర్డ్స్ ఒంగోలులో మొట్టమొదటిగా మేమే ఇది ట్రై చేసాం డిజిటల్ బోర్డ్స్లో. సో డిజిటల్ బోర్డ్స్ ప్రత్యేకత ఏంటంటే, మనం ఒక లెసన్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వన్ అవర్ పడుతుంది అనుకుంటే, సో ఈ డిజిటల్ బోర్డ్స్లో 10 మినిట్స్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అండ్ ఏదైనా ఒక హార్ట్ తీసుకొని దాన్ని డ్రా చేసి ఒక లెసన్ చెప్పాలి అంటే, దానికంటే మనం యానిమేషన్లో చూపిస్తే it is easy to understand, ఈజీగా అర్థమవుతుంది. సో what ever మన ఈ టైం అనేది చాలా ఫ్యాక్టర్ కాబట్టి ఈ ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో ఈ టైంని వెరీ కన్జ్యూమ్ చేసుకోవడానికి, వెరీ లెస్ చేయడానికి ఈ డిజిటల్ బోర్డ్ కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం. So whatever in the Prakasam district we introduce only digital boards in this year, and this is only institute that is Vasishta Velocity, and so that's why this much of results we came, it is came. Okay, so thank you for Srikanth sir for introducing whatever the things in the college. Thank you once again.
Sir రండి.
Good evening everyone. This is I Nandini. I have secured 542 marks in NEET 2025. నేను ఈ కాలేజ్కి జాయిన్ అవ్వడానికి రీజన్ తులసి మ్యామ్. ఆ తులసి మ్యామ్ మా కాలేజ్లో జువాలజీ మ్యామ్. మ్యామే నాకు ఈ కాలేజ్ సజెస్ట్ చేశారు. ఇక్కడికి వచ్చాకే అర్థమైంది నేనేం నేర్చుకోలేదు అని. Inter 2 years I have zero knowledge in NEET. ఇక్కడికి వచ్చాకే నాకు నీట్ తెలిసింది. కెమిస్ట్రీకి ప్రసాద్ సార్ నాకు చాలా నేర్పించారు. In our college I didn't learn chemistry at all. ఇక్కడికి వచ్చాకే నాకు కెమిస్ట్రీ తెలుసు. ఫిజిక్స్, ఈవెన్ ఫిజిక్స్కి యాసిన్ సార్.
సౌజన్ సార్, ఇద్దరు చాలా హెల్ప్ చేశారు. I have nil knowledge in physics. ఇక్కడికి వచ్చాకే ఫిజిక్స్లో నాకు ఆ మాత్రం నాలెడ్జ్ వచ్చింది. జువాలజీకి మాల్యాద్రి సార్, బాటనీకి స్వరూప్ సార్, అందరూ నాకు చాలా హెల్ప్ చేశారు. ఈరోజు నాకు ఈ మార్క్స్ వచ్చాయి అంటే ఆ సార్స్ అందరి వల్లే రీజన్. నేను చాలా లో ఫీల్ అయినప్పుడు Srikanth sir and Priya ma'am చాలా మోటివేట్ చేశారు.
Sir, physics sir Soujan Kumar sir, maths sir Raviprasad sir. నాకు ఏ డౌట్స్ ఉన్నా అన్నీ క్లారిఫై చేశారు ఇక్కడ. Thanks.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు యాక్చువల్లీ నేను ఫస్ట్ ఎల్టీ అక్కడ శ్రీ చైతన్యలో చదివి విజయవాడలో ఇక్కడికి వచ్చాను. అప్పుడు నాకు సీట్ రాలేదు. కానీ నేను ఇక్కడ వశిష్ఠాకి వచ్చాక ఇక్కడ సార్ వాళ్ళు చెప్పినట్లు మేము ఫాలో అయితే ఇక్కడ నాకు సీట్ వచ్చింది. సో నేను దానికి చాలా రుణపడి ఉన్నాను. ఇక్కడ సార్ వాళ్ళు, ఫ్యాకల్టీ వాళ్ళు కానీ, ప్రసాద్ సార్ కెమిస్ట్రీ ముఖ్యంగా అక్కడ రెండు ట్రాక్లు ఉన్నా కానీ ఆయనే మొత్తం కంప్లీట్ చేసి నీట్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం చెప్పారు. చాలా బాగా చెప్పారు. ఇంకా ఫిజిక్స్ అయితే సౌజన్ సార్, యాసిన్ సార్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ మామూలుగా చేతితో చెప్పేవి కానీ అన్నీ చాలా నీట్గా చెప్పారు. ఫిజిక్స్ అనేది ఒకటి ప్రాబ్లం కూడా వదిలిపెట్టకూడదు, ఇదన్నీ చేయాలన్న విధంగా చెప్పారు. ఇంకా బాటనీ, జువాలజీ అయితే స్వరూప్ సారు చాలా బాగా చెప్పారు. స్వరూప్ సార్ అయితే అసలు ఆ బాటనీ అనేది తప్పు లేకుండా ఎంత పర్ఫెక్ట్గా ఉంటారంటే ఆయన మిస్టర్ పర్ఫెక్ట్ అంతే, అలా బాగా చెప్పేవాళ్ళు. ఈ ఫ్యాకల్టీ అంతా బాగుంటుంది. ఇంకా ప్రియా మేడం, డైరెక్టర్ మేడం అని కూడా కాకుండా నైట్ టైం 12 వరకు మా కోసం స్టడీ వరకు కూడా ఉండేది. వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. Thank you so much.
Sir.
మీరు అంత దూరం అనుకుంటే ఎలా?